విభజన సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఇరు రాష్ట్రాల సీఎంల చర్చ సాగింది. గత పదేళ్లలో పరిష్కారం కాని అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. ఉన్నత స్థాయి అధికారులతో ముగ్గురు సభ్యుల కమిటీ వేయాలంటూ నిర్ణయించారు. ఈ కమిటీని రెండు వారాల్లో ఏర్పాటు చేయనున్నారు. అధికారుల స్థాయిలో పరిష్కారం కాని అంశాలకు మంత్రుల స్థాయిలో కమిటీ ఏర్పాటు చేయాలంటూ నిర్ణయించారు. మంత్రుల స్థాయిలో పరిష్కారం కాని అంశాలపై మరోసారి సీఎంల స్థాయిలో భేటీ కావాలంటూ నిర్ణయం తీసుకున్నారు రేవంత్ రెడ్డి, చంద్రబాబు. అలాగే యాంటీ నార్కోటిక్, సైబర్ క్రైమ్ నియంత్రణ కోసం కలిసి పనిచేయాలంటూ నిర్ణయించుకున్నారు. రెండు రాష్ట్రాల ప్రయోజనాల్ని కాపాడుతూ ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా ముందుకు వెళ్లాలంటూ సమావేశంలో నిర్ణయించారు. ప్రధానంగా రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం షెడ్యూల్ తొమ్మిది, పదిలో పేర్కొన్న సంస్థల ఆస్తుల పంపకాలు, విభజన చట్టంలో పేర్కొనని సంస్థల ఆస్తుల పంపకాలపై చర్చ జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ అంశాలు, పెండింగ్ విద్యుత్ బిల్లులు వంటి అంశాలపై కూడా సీఎంలు చర్చించారు. విదేశీ రుణ సాయంతో ఉమ్మడి రాష్ట్రంలో పదిహేను ప్రాజెక్టులు నిర్మించారు. వాటి అప్పుల పంపకాలు, ఉమ్మడి సంస్థలకు చేసిన ఖర్చుకు చెల్లింపులు వంటి అంశాలపై చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్లో కొన్ని భవనాలు ఏపీకి ఇవ్వాలంటూ సీఎం చంద్రబాబు కోరినట్టుగా తెలుస్తోంది. అయితే హైదరాబాద్లో స్థిర ఆస్తులన్నీ తెలంగాణకే చెందుతాయని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారని పార్టీ వర్గాలు తెలిపాయి. భద్రాచలం నుండి ఏపీలో కలిపిన ఏడు మండలాల్లో ఐదు గ్రామాలు ఇవ్వాలంటూ తెలంగాణ ప్రభుత్వం కోరినట్టు సమాచారం. కృష్ణా జల వివాదాలపై సమావేశంలో చర్చించినట్టుగా తెలుస్తోంది. కృష్ణా క్యాచ్మెంట్ ఏరియా ప్రాజెక్టుకు అనుగుణంగా నీటి కేటాయింపులు ఉండాలని తెలంగాణ కోరింది. యాభై శాతం తగ్గకుండా కేటాయింపులు ఉండాల్సిందే అంటూ తెలిపింది. పెండింగ్ సమస్యల సత్వర పరిష్కారమే లక్ష్యంగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అధికారుల సూచనలు తీసుకున్నారు. అంశాల వారీగా చొరవ తీసుకుని న్యాయపరమైన చిక్కులపైన చర్చించారు. అధికారులకు పలు సలహాలు, సూచనలు ఇచ్చారు. ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలపై తమ పరిధిలో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో వ్యవహరించాలని ఏకాభిప్రాయానికి వచ్చారు. ఆయా అంశాలపై ఇద్దరు సీఎంలు తమ అభిప్రాయాలు తెలియజేశారు. అన్నింటిపైన విస్తృతంగా చర్చించి ఏకాభిప్రాయానికి రావాలంటూ సూచించారు. సీఎస్లు, మంత్రుల కమిటీల పరిధిలో పరిష్కారం దొరకని వాటిపై తమ స్థాయిలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. రెండు నుండి మూడు వారాల వ్యవధిలో సీఎస్ల ఉన్నత స్థాయి కమిటీ సమావేశం నిర్వహించాలని సూచించారు. నీటిపారుదల అంశాలపై చర్చ సందర్భంగా తెలంగాణ నుండి ఏపీలో కలిపిన ఎటపాక, కన్నాయిగూడెం, గుండాల, పురుషోత్తపట్నం, పిచ్చుకలపాడు గ్రామ పంచాయతీలను తమకు తిరిగి ఇవ్వాలంటూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కోరారు. దీనిపై ఏపీ అధికారులు స్పందిస్తూ ఒక రాష్ట్రంలో గ్రామాలను వేరే రాష్ట్రంలో కలపాలంటే కేంద్ర ప్రభుత్వ అనుమతి తీసుకోవాల్సి ఉంటుందంటూ గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన నిధులు, అభివృద్ధి ప్రాజెక్టుల కోసం ఉమ్మడిగా ప్రయత్నించాలని, ఎగువ రాష్ట్రాలతో నీటి వాటాలపై కలిపి పోరాడేలా ఉమ్మడి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలంటూ నిర్ణయించారు.
పదేళ్లుగా పరిష్కారం కాని సమస్యలన్నింటిపై త్వరితగతిన నిర్ణయాలు తీసుకునేలా ప్రయత్నాలు చేస్తామని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఇద్దరు సీఎంలు అన్ని అంశాలపై చర్చించారని చెప్పారు.
వీటి పరిష్కార మార్గాలు చూడటానికి ముందుగా ఉన్నత స్థాయి అధికారులతో కూడినటువంటి ఒక కమిటీని రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉన్నత స్థాయి అధికారులతో, అంటే చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారితో సహా వారితో ఇంకొక త్రీ మెంబర్, ఈచ్ స్టేట్కి త్రీ మెంబర్స్ కలిపి ఒక కమిటీని వేసి కొద్ది రోజుల్లో, అంటే అనగా ఒక రెండు వారాల లోపల సమావేశమై సాధ్యమైనంత వరకు వాళ్ళ స్థాయిలో పరిష్కారానికి వచ్చేటువంటి అంశాలని చర్చించి పరిష్కార మార్గాన్ని ఎతకడం కోసం ఒక కమిటీ వేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ ఉన్నత స్థాయి అధికారుల కమిటీ ద్వారా కూడా పరిష్కారం కానటువంటి అంశాలు ఏమైనా ఉంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులతో కూడినటువంటి ఒక కమిటీని వేయాలని, ఆ కమిటీలో పరిష్కార మార్గం కోసం వాళ్ళు సమావేశాలు పెట్టుకొని కొన్ని మార్గాలు చూడాలని, ఒకవేళ అక్కడ కూడా పరిష్కారం కానటువంటి మార్గాలు ఏమైనా ఉంటే, ఆ అంశాలు ఉంటే మళ్ళీ రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రుల స్థాయిలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని పరిష్కార మార్గం కనుగొనటం కోసం ప్రయత్నం చేయాలని.
తెలుగు వాళ్ళందరూ బాగుండాలనే ఉద్దేశ్యంతో సమస్యలు పరిష్కరించుకుంటున్నామని ఏపీ మంత్రి సత్యప్రసాద్ తెలిపారు. ఏపీ తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా సమస్యలు పరిష్కరించుకుంటామన్నారు.
తెలంగాణ ఒక ఉద్యమంతో, ఒక నిధులు విధులు కేటాయింపులతో ఏర్పాటైంది, అంటే దాని మీద ఉద్యమం చేసి ఏర్పాటైంది. అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వారి యొక్క సెంటిమెంట్లు కూడా చాలా పరిగణన తీసుకుని ఎవ్వరు యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు, అందరి యొక్క భావోద్వేగాలన్నీ కూడా పరిగణన తీసుకుని మనం ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ఏదైతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న ప్రతి ఒక్క అంశం కూడా పూర్తిగా చర్చలతోనే అది సానుకూలంగా సత్వరంగా పరిష్కరించాలన్న లక్ష్యంతోనే ఈ యొక్క ఆఫీసర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ, దాని తర్వాత మినిస్టర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ, తర్వాత ముఖ్యమంత్రులు కూడా అన్ని విషయాలు కూడా మహా not only reorganisation act, అది కాకుండా కూడా రాబోయే రోజుల్లో కూడా మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా ముఖ్యమంత్రులు కూడా ఫ్రీక్వెంట్గా కలుద్దాం అని చెప్పి ఒక ఆలోచన ముందు రావటం నిజంగా చాలా ఆనందదాయకం.
అంతకుముందు ప్రజాభవన్కు చేరుకున్న చంద్రబాబుకు సీఎం రేవంత్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. కారు వద్దకు వెళ్లి స్వాగతించారు. రేవంత్ రెడ్డి వెంట మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు ఉన్నారు. చంద్రబాబుకు సీఎం రేవంత్ రెడ్డి పుస్తకాన్ని బహూకరించారు. కాళోజీ రచించిన నా గొడవ పుస్తకాన్ని ఇచ్చారు. చంద్రబాబుతో పాటు మంత్రులు కందుల దుర్గేష్, బీసీ జనార్దన్ రెడ్డి, సత్యప్రసాద్ ఈ సమావేశంలో పాల్గొన్నారు. తెలంగాణ నుండి సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఇరు రాష్ట్రాల సీఎస్లు, ఆర్థిక శాఖతో పాటు ఆయా శాఖల ఉన్నతాధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు.